తులసీనగర్ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో జ్ఞాన సరస్వతి దేవి అమ్మవారిని శాకంబరి దేవిగా అలంకరించారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. నల్గొండ పట్టణం తులసినగర్లోని శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో ఆషాఢమాసం సందర్భంగా శనివారం జ్ఞాన సరస్వతీదేవి అమ్మవారిని శాకంబరీదేవిగా అలంకరించారు. వివిధ రకాల పండ్లు, కూరగాయలతో అమ్మవారిని అలంకరించారు. శాకంబరీదేవి అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు తెల్లవారుజాము నుండే ఆలయానికి పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఆషాఢమాసంలో జ్ఞాన సరస్వతీదేవి అమ్మవారిని శాకంబరీదేవిగా అలంకరిస్తామని చెప్పారు. ఆలయ అర్చకులు శివప్రసాద్ శర్మ, హరీష్ శర్మ, హనుమంతాచార్యులు, భక్తులు శేఖర్, శ్రీను, మంచికంటి భాస్కర్, కందుకూరి మహేందర్, రవికుమార్, తోర్పునూరి రామకృష్ణ, ఆలయ ఈవో కుశలయ్య తదితరులు పాల్గొన్నారు.
దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. శ్రీ భక్తాంజనేయ స్వామివారి దేవస్థానం తులసీనగర్ నందు ప్రతి సంవత్సరంలో ఆషాఢ మాసంలో అమ్మవారికి విశేషంగా శాకంబరి ఉత్సవం నిర్వహిస్తాము. అందులో భాగంగా ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో కూడా వచ్చినటువంటి ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా అమ్మవారికి శాకంబరి అలంకరణ గావించి అమ్మవారికి చతుషష్ఠి కళాపూజ కూడా నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో మరి పుర ప్రముఖులు, భక్తులందరూ కూడా పాల్గొనడం జరిగింది. అమ్మవారికి విశేషంగా ఈ యొక్క శాకంబరి ఉత్సవము ఎందుకు నిర్వహిస్తారంటే, పూర్వము ఈ యొక్క భూమండలం అంతా కూడా కరువు కాటకాలతో ఏర్పడింది. అట్టి సమయంలో మరి దేవతలకి, మానవులకి అందరికీ కూడా జీవనాధారమైనటువంటి నీరు లేకుండా ఉంది. అందుకు అందరూ కూడా ఆ యొక్క ఆదిపరాశక్తి అయినటువంటి అమ్మవారి దగ్గరికి వెళ్ళి శరణు వేడారు. అప్పుడు అమ్మవారు మరి తన యొక్క దేహమంతా కూడా చక్షువులను చేసుకొని, అంటే కళ్ళను చేసుకొని ఆ కంటి నిండా నీరు స్రవించడం జరిగింది. ఆ వచ్చినటువంటి నీరే ఈ యొక్క భూమండలం అంతా కూడా నదులు, వాగులు, వంకలుగా మరి పారి సముద్రం కూడా ఏర్పడడం జరిగింది. అప్పటి నుండి కూడా మరి ఈ యొక్క భూమండలంలో సస్యశ్యామలంగా ఉంది. ఆ యొక్క ఏర్పడినటువంటి ఆ యొక్క నీటిని జీవనాధారం చేసుకొని పాడి పంట పశుగణాలు కూడా అన్నీ కూడా అభివృద్ధి చెందడం జరిగింది.
అటువంటి పండినటువంటి సమస్తమైనటువంటి ఆ యొక్క పంటల చేత వచ్చినటువంటి కూరగాయలు అయితేనేమి, ఆకుకూరలు అయితేనేమి, పండ్లైతేనేమి అవన్నీ కూడా అమ్మవారికి భక్తిపూర్వకంగా వినయపూర్వకంగా అమ్మవారికి సమర్పించి శాకంబరి ఉత్సవం నిర్వహించడం జరిగింది. ఆనాటి నుండి కూడా ప్రతి ఒక్క మానవుడు కూడా ఆషాఢ మాసంలో వచ్చేటువంటి యొక్క తొలకరి జల్లులు పడతాయి, కొంత కూడా కొత్త వాతావరణం ఉంటుంది, వాతావరణ మార్పిడి ఉంటుంది. అందుకు ఆ యొక్క మరి ఆ యొక్క ప్రజలందరికీ కూడా అంటువ్యాధులు సోకకుండా అమ్మవారికి ఈ యొక్క మరి కూరగాయలు ఆకుకూరలన్నీ కూడా అమ్మవారికి సమర్పించి విశేషమైనటువంటి పూజాదిగాలు గావించారు. అప్పటి నుండి కూడా భక్తులందరూ కూడా ప్రతి ఒక్క ఆషాఢ మాసంలో అమ్మవారికి ఇలా శాకంబరి ఉత్సవం గావించి భక్తులందరూ కూడా సస్యశ్యామలంగా మరి పాడి పంటలతో అందరూ కూడా ఆనందంగా ఉన్నారు అమ్మవారి యొక్క కృప వల్ల. ఈ యొక్క భక్తాంజనేయ స్వామివారి దేవస్థానంలో కూడా ప్రతి సంవత్సరంలో కూడా ఈ యొక్క మరి ఆషాఢ మాస విశేషంగా శాకంబరి ఉత్సవం నిర్వహించడం జరుగుతుంది. భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించి సేవించి తరించండి.